Welcome to D Y news.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం యర్రవరం అవంతి ఫ్రోజెన్ ఫుడ్స్ లిమిటెడ్ వద్ద సిరిపురం గ్రామస్తులు నిరసన. అవంతి కంపెనీ బస్ ఢీ కొట్టడంతో కంటి చూపు కోల్పోయిన వ్యక్తికి న్యాయం చేయాలని HR మేనేజర్ MSN రాజును నిలదీసిన గ్రామస్తులు. సుమారు పదిహేను రోజుల క్రితం అవంతి కంపెనీ బస్ కరీబ్ బెన్నయ్య అనే వ్యక్తిని ఢీ కొట్టడంతో ముఖానికి బలమైన గాయాలు కావడంతో ఓ కన్ను కోల్పోయాడు. యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదు. నేడు ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి నేతృత్వంలో సిరిపురం గ్రామస్తులు యాజమాన్యాన్ని నిలదీశారు. బాధితుడికి న్యాయం జరగాలని, లేకుంటే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. గ్రామాల్లో అవంతి వాహనాలు తిరగవచ్చనేది లేనిది చెప్పేశారు. రేపు సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన మేనేజర్.
బండి రాదు, ఊళ్ళో తిరగదు. ట్యాక్స్ కాదు కదా, నువ్వేమంటే కట్టు, సెంట్రల్ ట్యాక్స్ కట్టు. అది స్టేట్లో కూడా కాదు, సెంట్రల్ ట్యాక్స్ కట్టినా సరే తిరగదు. మంచి చెట్లు వస్తాయి
రాజు గారు ఏం చేద్దామండి? చెప్తానండి. చెప్తారండి. టూ డేస్ టూ డేస్ కాదు సార్, టూ డేస్ ఎలా కూర్చో సార్? మీకు రేపు టైం చెప్పాలి సార్. టైంకి వచ్చాం, మీ దగ్గరకు వచ్చాం, పదకొండున్నరకు వచ్చాం, పదకొండు గంటలకు చెప్పాలి సార్. ఏ? పదకొండు చెప్పి కార్యక్రమం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తాం సార్. మేము మొదలు చేస్తాం, మీ కంపెనీ కూడా చెప్తాం సార్. మొత్తం యజమాని వ్యవస్థను స్తంభింపజేస్తాం. ఎందుకంటే మీరు ఇతర రాష్ట్రాలలో, పొరుగు రాష్ట్రాల్లో ఎంతమందిని మీరు చంపేసినా సరే సరి చెప్పలేకుండా బాడీ పంపిస్తున్నారు అనుకోండి. ఇవన్నీ మనకు అనవసరం విషయం, ఎఫ్ఐఆర్ కూడా లేకుండా చేస్తున్నారు. అసలు లోకల్లో ఎవరి మీద ఏ వాళ్ళని మాత్రం వదిలి
ఉంటుంది. మీ యాజమాన్యం మీద ఇంకా నడదు అది. అది మీ రోల్ని ఏంటంటే తిప్పడం, బళ్ళు వస్తున్నాయా, తిరుగుతున్నాయా, మనుషులు తీసుకొచ్చుకుంటున్నావా లేదా, అది ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి. ఏదన్నా అయితే ఉంటుంది, ప్రతిదానికి ఉంటుంది ఇన్సూరెన్స్, లేకుండా ఏది ఉండదు. అది తర్వాత రోజు గ్రామంలో ఏమైంది, ఆడు ఉన్నాడా, చచ్చిపోయాడా, ఆడు ఎలా ఉన్నాడు, ఆడు అయింది ఇవాళ పదిహేను రోజులు అయింది, ఆడి ఆడికి ఏమైంది, ఆడు అలోమని రోజు ఏడుస్తుంటుంటే మేము ఒకటికొకటి చూడట్లేదు, అడగదాం, అడగరా అడగరా ఫ్యాక్టరీ ఏదో చూసి అడగరా, ఎలా చేయరా అంటున్నాం.
ఆ బాధ్యతలు ఆ బాధ్యతలు
ఇంత జరిగిందని మాకు అర్థం లేదు.
అలాగే చూసి దగ్గర
అప్పుడు లాస్ట్ నుంచి బుజ్జిగారి దృష్టికి తెచ్చి ఎలా ఉందో ఏది ఏది గొడవ అని చెప్పేసాను. ఇప్పుడు ఆ బుజ్జిగారు చూసి ఆయన చెప్పారు, ఇప్పుడు దాకా ఆయనకి మేము ఫోటోలు పంపలేదు.
లేదండి. ఏటప్ప పరిస్థితి, మనం వెళ్ళాలా ఏంటి అడుగుదామా ఏంటంటే నేను అడిగాను ఆల్రెడీ. ఏం చేద్దామని అడిగితేనేమో వాళ్ళు పదిహేను వేల రూపాయల వరకు ఇచ్చిరా ఉన్నారు, అంత మించి ఇచ్చిరా లేదండి అని చెప్పారు.
అంటే పదిహేను వేల రూపాయలకి ఐదు వేల రూపాయలకి మనకి మొత్తం పని మరి అయిపోయింది. మనిషి ఏమో ఒక ఆరు నెలల దాకా బయట పనులకు వెళ్ళలేడు, ఇంట్లో ఉండాలా. ఈ ఈ బుక్తి గడవడానికి మళ్ళీ రెండో వందల పళ్ళు పోయింది, దానికి పరిష్కారం ఏదో చేయాలి కదా మనకు. అంటే అది మీ కంపెనీకి వచ్చి అడగండి మీరు, అది మా వల్ల అవ్వదు అని చెప్పాడు. చెప్తే ఆ ఉద్దేశంలో మేము మీ కంపెనీకి చేస్తాం.
చాలా లక్క నేను చనిపోవాలా మరి ఎక్కువ డబ్బులు అంటే అలాగా ఇప్పుడు
ఏదో పర్మనెంట్ ఓ రకంగా కాదు, ఏంటి పరాకమార్చడం అది మైండ్
ఉమ్. నేను ఊరికనే మరి మన యజమాని మీకు మాట్లాడి మంచి చెడ్డ చేయరు కదా.
వెళ్తుంటే వస్తే సార్ ఇప్పుడు అలా కాదు సార్, ఇప్పుడు ఎంత ఊరైనా జరిగింది అక్కడ విషయం, జరిగిన విషయం అది సార్.
ఏ ఇప్పుడు పెద్దోడు చిన్నోడు ఉంటాడు కదా, అలాగే పెద్దోడు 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 చిన్నోడు ఉంటాడు కదమ్మా.
అవును.
ఇప్పుడు ఆటో వచ్చి బండ్లు నెంబర్ కూడా ఎత్తాడు కారు.
అంటే ఏమైందంటే సార్ అది సార్
నా కారు నేను చెప్పిన ఒకసారి, నా కారు నేను కారు మళ్తున్నాను,
అవును సార్,
వెస్పా కొత్త వెస్పాలు చూడు, లక్ష యాభై వేలు అంత చిన్న వెస్పాలు, వెస్పా వచ్చి కొట్టేసాడు కారుని.
అవును సార్, అవును సార్.
లక్ష డెబ్బై వేలు ఎందుకు కారుకి? ఏమన్నా అడగ నేను వెస్పా అడగనా? కారు నేను చేయించుకున్నాను, ఆఖరి వెస్పోర్ట్ కూడా డబ్బులు ఇస్తాడు. అలాగా పెద్ద చిన్న ఉండదు కదా మరి.
అంటే అసలు ఫస్ట్ అది కాదు సార్, నేను చెప్పేది వినండి సార్ ఒకసారి.
నువ్వు ఈ తప్పు ఒప్పులు మనం ఎవరో నువ్వు నువ్వు నేను డిసైడ్ చేయలేం కదా.
అలాగే సార్, ఒక ఐదు నిమిషాలు నేను చెప్పేది.